హాయ్ అండి, welcome to C W S N Leela Bhanu channel. ఈరోజు ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు మా అత్తగారైతే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో పరమపదించారు. ఈరోజు నాలుగవ వర్ధంతి సందర్భంగా మేమైతే మా అత్తగారికి ఈ విధంగా లీలా భాను వాళ్ళైతే నివాళులు అర్పించారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మాతృమూర్తికి మనము ఎంత చేసినా తక్కువే, తల్లి రుణం ఎప్పటికీ తీరనిది. కాబట్టి ఈరోజు మా అత్తగారు పరమపదించిన రోజు కాబట్టి మా అత్తగారికి పుణ్యశ్రీగా కాలం చేసి ఉన్నారు. అందుకనే మేమైతే చీర, జాకెట్టు, గాజులు, పువ్వులు, పండ్లతో అయితే మేము ఈ విధంగా అయితే మా అత్తగారికి నాలుగో వర్ధంతి నివాళులైతే లీలా భాను వాళ్ళు, మా నాయనమ్మ కాలం చేశారు అవన్నీ వాళ్ళకి తెలీదు, అయినా సరే వాళ్ళు నమస్కరించారు. మా అమ్మగారికి ఆడపడుచు, నాకు మేనత్త కాబట్టి మేము ఈ విధంగా నమస్కారం అయితే చేసుకున్నాము. ఈరోజు మా అత్తగారి నాలుగో వర్ధంతి నివాళులు.